అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, ఎదుటివారి జీవితంలో తీరని నష్టం జరిగిపోయిన తర్వాత ఎంత పశ్చాత్తాపపడినా ఎలాంటి లాభము ఉండదు.
నందిని బెడ్ మీద పడుకునున్న తన తండ్రి తనతో ఏదో గట్టిగా చెప్పడానికి ప్రయత్నం చేయడం చూసింది. చాలాసేపు కష్టపడిన తర్వాత నందిని తన తండ్రి తనతో ఏం చెప్పాలనుకుంటున్నాడో అర్థం చేసుకుంది. నందిని తండ్రి ఉమాపతి పక్షవాతానికి గురై కుడి చెయ్యి కాలు కదిపించలేని కారణంగా చాలా రోజుల నుంచి మంచం మీదే ఉన్నాడు. ఆయన మొహం కూడా కాస్త వంకరగా ఉంది. అందుకే ఆయన ఏదైనా చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వినేవాళ్ళెవ్వరికీ సరిగ్గా అర్థం కావడం లేదు. ఆయన మంచం మీద ఉన్నా తప్పక నందిని ఆయనకి సేవలు చేస్తుంది. నందినికి ఆయన మీద ఎంత కోపం ఉన్నా సరే ఏమీ జరగనట్టు ఏమీ లేనట్టు నటిస్తూ అతనితో మామూలుగా మాట్లాడడం అలవాటుగా మారింది. నందినికి తన తండ్రి మీద చాలా కోపం ఉంది. కానీ ఆయన పరిస్థితికి జాలిపడి తప్పక సేవలు చేస్తోంది. ఒక్కోసారి చాలా కోపంతో ఆయన మీద అరవాలనుకుంటుంది. కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా అయిపోతుంది. ఒకరోజు నందిని తన తండ్రి పడుకున్న గదిలోకి వెళ్ళి ఏమీ మాట్లాడకుండా ఆయన వైపు చూస్తూ నిలబడింది. అప్పుడు ఉమాపతి గారు విచారకరమైన స్వరంతో, నువ్వు వాళ్ళకి ఫోన్ చేశావా? వాళ్ళింట్లో వాళ్ళని అడిగావా అని అడగగానే నందిని, వాళ్ళని నేను ఎలా అడగగలుగుతాను? అసలైనా వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? నేను వాళ్ళతో ఏమని మాట్లాడాలి అని మాట్లాడుతూ ఉండగానే ఉమాపతి గారు, నందిని, నువ్వు చెప్పింది నిజమే. నేను కొద్ది రోజుల్లో చచ్చిపోతాను. ఆ లోపుగా ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఎలాగైనా సరే ఈ అవకాశం కల్పించు. ఇది నా చివరి కోరిక అనుకో. వాళ్ళింట్లో నేను భోజనం చెయ్యాలి అనగానే నందిని, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు నాన్న? ఆ స్థానంలో మనమే ఉంటే మనం దానికి ఒప్పుకుంటామా? కుదరదు. నా మనసుకి వాళ్ళని అడగాలని అనిపించడం లేదు అనగానే ఉమాపతి గారు, నా కోసం ఒక్కసారికి అడుగు అని అడగగానే నందిని సరే అని చెప్పింది. కానీ రాజేష్ ఇల్లు వెతికే ధైర్యం ఆమెకు లేదు. నందిని ఆల్రెడీ ఒకసారి వాళ్ళ నెంబర్కి ఫోన్ చేసి చాలా ప్రాధేయపడింది. తను అనుకున్నట్టుగానే ఎంత ప్రాధేయపడినా వాళ్ళు నిరాకరించారు. మీరు మా నాన్న కోపం గురించి ఆలోచించకండి. ఆయనకు పక్షవాతం వచ్చి మంచంలో ఉన్నారు. ఆయన ఎప్పుడైనా చనిపోవచ్చు. ఆయన తన పాపాలకి అనుభవించాల్సిందంతా అనుభవిస్తున్నారు. ఆయన చేసిన పాపాలకి ఆయనకి పెద్ద శిక్ష పడింది. ఒకసారి ఆయన చివరి కోరిక తీర్చడానికి ప్రయత్నించండి అని చెప్పింది. రాజేష్ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత నందిని, మా నాన్న ఏమనుకుంటున్నారు? ఆయన కోరిక తీర్చడం అంత సులభం కాదు. ఆయన ప్రవర్తనకి మళ్ళీ ఆయన మొహం చూడ్డానికి ఎవ్వరూ ఒప్పుకోరు.
ఇలా స్ట్రోక్ వచ్చి మంచం మీద పడే వరకు ఆయనలో కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు. కానీ ఈ పక్షవాతం వచ్చినప్పటి నుంచి అది ఆయన పాపాలకి శిక్షగా ఆయన నమ్ముతున్నాడు. దాని నుంచి కోలుకోవడానికి ఈ మార్గాన్ని ఎంచుకున్నారేమో, ఇలా చేస్తే తన పాపానికి ప్రాయశ్చిత్తం దొరుకుతుందని ఆయన అనుకుంటున్నారేమో అని ఆలోచిస్తూ ఉంది నందిని. నెల రోజుల క్రితం తన ఇంటికి వచ్చిన తన అన్నయ్య శేఖర్తో కూడా ఈ విషయం చెప్పింది నందిని. ఈ విషయం విని శేఖర్కి చాలా కోపం వచ్చింది. ఆయనకు అంత పిచ్చేమిటి? నువ్వైనా ఆయన కోరికలు తీర్చడానికి అంత కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగి నువ్వు అవమానపడాల్సిన పని లేదు. ఈ మనిషి జీవితం అంతా పాపాలే చేశాడు. ఆ పాపాలకి ప్రాయశ్చిత్తం ఎలా దొరుకుతుంది? ఏం చేసినా పుణ్యం రాదు. ఆయన ఒక పాపాత్ముడు. ఆయన చేసిన పాపాలకి ప్రతిఫలంగానే ఆయనకి కడుక్కునే చేత్తో అన్నం తినే కర్మ పట్టింది. నువ్వు ఇవన్నీ వదిలేసి నాతో పాటు వచ్చేసేయ్. ఈయన మనకి జీవితంలో ఏ సంతోషాలు మిగిల్చాడని ఈయన బాధ్యతలు మనం తీసుకోవాలి. నువ్వేవి ఆ పాపాత్ముడికి సేవలు చేయాల్సిన అవసరం లేదు. నువ్వు నాతో పాటు బయలుదేరు అంటూ శేఖర్ చెప్పాడు. శేఖర్ భార్య మమత కూడా ఇదే మాటలు చెప్పింది. మీ అన్నయ్య చెప్పినట్టు విను నందిని, అతి మంచితనం కూడా అనర్థాలకే కారణమవుతుంది అని ఎంతో నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. అప్పుడు నందిని, నాన్న చేసిన తప్పులకి మనం ఎందుకు సిగ్గుపడాలన్నయ్యా? బహుశా అమ్మ బ్రతుకుంటే తప్పకుండా వెళ్ళి వాళ్ళని క్షమాపణ అడుగుండేది. నాన్న కోరిక తీర్చడం కోసం అవమానాలు పడాల్సి వచ్చినా నాకు బాధ లేదు. నాన్న చేసిన దాన్ని అంతటికీ నాన్న నుంచి క్షమాపణలు పొందడానికి ఆ కుటుంబం అర్హత ఉన్న కుటుంబమే కదా అని చెప్పింది నందిని. వాళ్లకు జరిగిన నష్టానికి కనీసం మనం నాన్నతో క్షమాపణ కూడా చెప్పించకపోతే ఎలాగా అని శేఖర్తో చెప్పింది నందిని. ఆ తరువాత నందిని కిటికీలోంచి చూస్తూ గతంలో జరిగిన సంఘటనలు గుర్తు తెచ్చుకోవడం మొదలుపెట్టింది. తన గత జ్ఞాపకాలన్నీ మేఘాల్లాగా కదలడం ప్రారంభించాయి. నందిని తండ్రి ఉమాపతి పోలీస్ ఇన్స్పెక్టరు. 6 అడుగుల ఎత్తు, ఎత్తుకు సరిపడా లావు, పెద్ద పెద్ద మీసాలతో చూడ్డానికి చూసేవాళ్ళకి భయం కలిగేలా ఉంటారు. ఆయన కళ్ళెప్పుడూ ఎర్రగానే ఉంటాయి. ఆయన పెద్ద తాగుబోతు, అంతేకాకుండా ముక్కోపి కూడా. అప్పటికప్పుడే కోపం తెచ్చుకొని ఎదుటివారు ఎంతటి వారైనా ఏ తప్పు చెయ్యకపోయినా నిష్కారణంగా విచక్షణారహితంగా వాళ్ళని కొట్టే అలవాటుంది ఆయనకి. బయట వాళ్ళనే కాకుండా ఇంట్లో భార్యని పిల్లల్ని కూడా ఇష్టం వచ్చినట్టు కొడతారు. శేఖర్, నందిని కూడా అనేక సార్లు ఆయన చేతిలో దెబ్బల దాడికి గురయ్యారు. ఒకసారి ఉమాపతికి కోపం వచ్చి శేఖర్ని ఇంట్లోనే లాఠీలతో తల మీద కొట్టినప్పుడు తన తల పగిలి రక్తం కారింది. గబగబా ఆయన భార్య కౌసల్య వంటగదిలోకి వెళ్ళి పసుపు పొడి తెచ్చి ఆ రక్తం కారడాన్ని ఆపింది. నేలంతా రక్తం ఉంది. శేఖర్ గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు. ఏమీ జరగనట్టుగానే ఉమాపతి తన భార్యకు టీ పెట్టమని ఆర్డర్ వేశాడు. వెంటనే కౌసల్య తలకి దెబ్బ కూడా తగిలిన తన కొడుకుని అక్కడే వదిలేసి టీ చేసి ఇవ్వడానికి వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు గనక తను టీ చేసి ఇవ్వకుండా అక్కడే శేఖర్ని పట్టుకుని కూర్చుంటే ఉమాపతికొచ్చే కోపానికి శేఖర్ని చావగొట్టేస్తాడు. అందుకే భయంతో కౌసల్య గబగబా టీ తీసుకొచ్చింది. టీ భర్త చేతికి అందిస్తూ ఉన్నప్పుడు ఆమె చేతులు వణుకుతున్నాయి. ఉమాపతి తన భార్య వైపు చూశాడు. కౌసల్య చెయ్యి మరింత వణుకుతూ ఉంది. అయినా అవేవి పట్టించుకోకుండా ఉమాపతి ప్రశాంతంగా టీ తాగుతున్నాడు. టీ తాగి మళ్లీ శేఖర్ దగ్గరకు వెళ్ళి శేఖర్ చెంప మీద లాగిపెట్టి కొట్టాడు. నోరు మూసుకుని పడుండు, అరిచి గోల చేశావో నేను అస్సలు సహించను అన్నాడు. వెంటనే కౌసల్య కాస్త కోపంగా, వాడిప్పుడు ఏడవడం లేదు కదా, మీరు స్టేషన్కి బయలుదేరండి అంది. వెంటనే ఉమాపతి కౌసల్య వైపు కోపంగా చూస్తూ, వాడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాల్సిన పనేమీ లేదు, 2-3 రోజుల్లో గాయం దానంతటదే మానిపోతుంది. మా కానిస్టేబుల్ చేత మటన్ పంపిస్తాను, వంట చేసి క్యారేజీ పంపించు అని చెప్పి అలాగే వెళ్ళిపోయాడు ఉమాపతి. ఈ సంఘటన చాలా సంవత్సరాల క్రితం జరిగింది. కానీ నందిని మనసులో మాత్రం అది నిన్నో మొన్నో జరిగినట్టుగా ఎప్పుడూ గుర్తుకొస్తూనే ఉంటూ ఉంటుంది. శేఖర్ని దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి కట్టు కట్టించింది కౌసల్య. ఆ తరువాత శేఖర్ తన తండ్రికి క్యారేజీ తీసుకుని స్టేషన్కి తీసుకొచ్చి ఇచ్చాడు. క్యారేజీ తీసుకెళ్ళి ఇవ్వకపోతే మళ్ళీ తను తన తండ్రి చేతిలో దెబ్బలు తినాల్సి వస్తుందని శేఖర్కి తెలుసు. పిల్లల మీద ఇంత కర్కసత్వం చూపించే తండ్రి ఇక నేరస్తుల పట్ల ఎలా వ్యవహరిస్తాడో చెప్పాల్సిన అవసరమే లేదు. ఆయన చేతిలో పడి కాళ్ళు చేతులు విరగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్కే లేదు. గంజాయి కోటాలో చిక్కుకున్న ఒక వ్యక్తి కాలర్ బోను విరిగి ఒకవైపుకు వేలాడుతూ ఉన్నాడు. ఒకసారి బస్టాండ్లో ఒక బిచ్చగాడు భిక్షం అడిగి ఏమీ దొరకకపోవడంతో విసుక్కుంటూ వెళ్ళిపోవడం చూసిన ఉమాపతి ఆ భిక్షగాడిని కూడా ఇష్టం వచ్చినట్టుగా కొట్టాడు. కడుపు మీద కాలు వేసి తొక్కాడు. అతడిని చూసిన వాళ్ళందరికీ గుండె తరుక్కుపోయింది. ఆ భిక్షగాడి జుట్టు కత్తిరించి మురికి కాలువలోకి విసిరేశాడు ఉమాపతి. నిన్ను నేను ఎప్పుడైనా ఇక్కడ మళ్ళీ చూశానో చంపేస్తాను అంటూ అరిచాడు. ఆ సంఘటన అంతా కౌసల్య కళ్ళ ముందే జరిగింది. దాంతో చాలా రోజుల వరకు కౌసల్యకు సరిగ్గా నిద్ర కూడా పట్టేది కాదు. రాత్రిపూట చాలాసార్లు అదే సంఘటన గుర్తుకొచ్చి నిద్రలో ఉలిక్కిపడి లేచేదావిడ.
ఇవన్నీ తలుచుకుంటూ ఒక మనిషి ఇంత కనికరం లేకుండా ఎలా ఉంటాడో అని రాత్రంతా ఆవిడ ఏడుస్తూనే ఉండేది. అంతకంటే ఆవిడ ఏం చేయగలదు? కారణం లేకుండానే కొంతమందిని ఉమాపతిని ఇష్టపడేవాళ్ళు కాదు. కానీ తనకు నచ్చని వాళ్ళని కొట్టడంలో ఎప్పుడూ వెనకడుగు వేయలేదు ఉమాపతి. ఏదో ఒక తప్పుడు కేసు సృష్టించి వాళ్ళని హింసిస్తూ ఉండేవాడు. అదేవిధంగా ఒక వీధిలో ఒక చిన్న కిరాణా దుకాణం ఉండేది. ఆ కిరాణా షాపు వాడితో చిన్న గొడవ రావడంతో ఉమాపతి ఆ షాప్ని మూయించేసి ఆయన ఊరు వదిలి వెళ్ళిపోయేలా చేశాడు. ఊరు వదిలి వెళ్ళిపోయినా కూడా ఉమాపతి కోపం చల్లారలేదు. ఏదో పని మీద వేరే ఊరికి వెళ్ళినప్పుడు ఆ కిరాణా షాప్ అతను కనబడడంతో నిష్కారణంగా అతన్ని కొట్టాడు. ఏదో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ని పట్టుకున్నట్టు రోడ్డు మీద వీధుల్లో తన్ని మరీ ఈడ్చుకెళ్లాడు. తన చెడు ప్రవర్తన కారణంగా కొన్నిసార్లు తనని ఉద్యోగం నుంచి కూడా సస్పెండ్ చేసేవాళ్ళు. కోర్టులో విచారణ కూడా జరుగుతూ ఉండేది. అయినా సరే ఆయన తన స్వభావాన్ని మార్చుకోలేదు. ఉమాపతి గురించి ఎవ్వరూ ఎప్పుడూ గొప్పగా మాట్లాడలేదు. ఆయనని అందరూ అడవి పందని, కుక్క అని, నక్క అని హీనంగా మాట్లాడుతూ ఉండేవారు. ఉమాపతి కోపానికి తట్టుకోలేక శేఖర్ ఇంట్లో నుంచి ముంబై పారిపోయాడు. చదువు కూడా మధ్యలోనే ఆపేశాడు. కానీ ఉమాపతి కొడుకు కోసం వెతకనే లేదు. తండ్రి చేసిన పాపాలు పిల్లలకు తగులుతాయి అని, తన కొడుకు దిక్కులేని వాడిలాగా రోడ్ల మీద ఎక్కడ తిరుగుతున్నాడోనని కౌసల్య విలవిల్లాడిపోయేది. తండ్రి చేసిన పాపాలు బిడ్డలకు తగులుతాయో లేదో కానీ భర్త చేసిన పాపాలు భార్యకి తగిలినట్టున్నాయి. అంతు చిక్కని వ్యాధితో కౌసల్య బాధపడ్డం మొదలుపెట్టింది. ఆగకుండా దగ్గు, ఊపిరాడకపోవడం, శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందిగా ఉండడం జరుగుతూ ఉండేది. ఎంత ఇబ్బంది పడుతున్నా కూడా కొంచెం కూడా కనికరం చూపించలేదు ఉమాపతి. ఆవిడ మీద కాస్తైనా జాలి పడలేదు ఆయన. కట్టుకున్న భార్య అని కనికరం కూడా లేకుండా, కనీసం ఆసుపత్రికి కూడా తీసుకెళ్లకుండా తనని అలాగే వదిలేశాడు. కౌసల్య గారి ఇంటి పనులన్నీ అలాగే దగ్గుకుంటూ ఇబ్బంది పడుతూనే చేసేవారు. అయినా ఆవిడ బాధ తట్టుకోలేక ఒంటరిగా ప్రభుత్వాసుపత్రికి వెళ్లారు. శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారడంతో ఆమెను ఎమర్జెన్సీ వార్డులో చేర్పించారు. కానీ ఉమాపతి కనీసం ఆమెను చూడ్డానికి కూడా వెళ్ళలేదు. నందిని ఆ సమయంలో తల్లితోనే హాస్పిటల్లోనే ఉంది. డాక్టర్లు ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళ ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. శ్వాసకు సంబంధించిన ఇబ్బందితో కౌసల్య గారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆవిడకి కూడా ఈ లోకంలో జీవించాలి అన్న కోరికే లేదు.
ఎప్పుడూ ఆ భగవంతుడు నన్ను అసలు ఎందుకు పుట్టించాడో తెలీదు. పూర్వజన్మలో నేను ఎన్ని పెద్ద పెద్ద పాపాలు చేశానో, అందుకే ఈ జన్మలో ఇలాంటి దుర్మార్గుడికి భార్యనయ్యాను అని బాధపడుతూ ఉండేది. తల్లి మృతదేహాన్ని చూసి నందిని గుండెలు పగిలేలా ఏడుస్తుంది. అయినా సరే తన తండ్రి ఉమాపతి కళ్ళల్లోంచి ఒక్క కన్నీటి చుక్క కూడా రాలి కింద పడలేదు. వచ్చిన వాళ్ళంతా నోరు తెరవాలంటే కూడా భయపడిపోయారు. కౌసల్య మరణానికి ఉమాపతే కారణమని అందరికీ తెలుసు. కౌసల్య పుట్టింటి వాళ్ళు కూడా నోరు తెరవడానికి భయపడ్డారు. ఉమాపతి కోపం గురించి, పశు ప్రవర్తన గురించి వాళ్లకు బాగా తెలుసు. కౌసల్య ప్రాణమే పోయిన తర్వాత ఆయనతో గొడవ పెట్టుకుని ఏం లాభం అనుకుని మౌనంగా ఉండిపోయారు వాళ్ళు. తల్లి చనిపోయాక ఉమాపతి వారానికి 1-2 సార్లు మాత్రమే ఇంటికొచ్చేవాడు. నందిని ఆయనకి రోజు భోజనం వండి స్టేషన్కి క్యారేజీ పంపించాలి. ఉమాపతి సరుకులు పంపించి వచ్చి వెళుతూ ఉండేవాడు. వచ్చినప్పుడల్లా సిగరెట్లు తాగుతూ ఆ గదిలోనే పడుకుంటూ ఉండేవాడు. పొద్దున్నే లేచి టీవీ దగ్గర ఒక 500 1000 డబ్బులు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఆ డబ్బులు ముట్టుకోవాలంటేనే నందినికి అసహ్యంగా ఉండేది. అలాంటి మనిషికి అన్నం వండి పెడుతున్నందుకు చాలా కోపం వచ్చేది. కానీ అలా చేయడానికి నిరాకరిస్తే తన తండ్రి తనని కూడా చంపేస్తాడేమోనని చాలా భయపడేది నందిని. తన అన్నయ్య 15 ఏళ్ల వయసులోనే ముంబైకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కూడా 10 ఏళ్లు గడిచింది. తల్లి చనిపోయింది అన్న విషయం తెలిసినప్పుడు శేఖర్ నందినికి ఫోన్ చేసి తనని తన వెంట తీసుకువెళతానని చెప్పాడు. కానీ నందిని మాత్రం తన అన్నయ్యతో వెళ్ళడానికి నిరాకరించింది. నందిని మాటలకి శేఖర్ కోపానికి అవధులు లేవు. చూడు నందిని, ఆ మూర్ఖుడు నిన్ను కూడా కొట్టి చంపేస్తాడు. ఎంత చెబుతున్నా నీకు బుద్ధి లేదు. నువ్వు నా దగ్గరకు వచ్చేసెయ్యి, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పాడు. ఎంత చెప్పినా కూడా నందిని వినలేదు. ఆ దరిద్రుడి చేతిలో దెబ్బలు తినాలని నీ తలరాతలో రాసుంటే ఆ తలరాతను మార్చేదెవరు అంటూ కోపంగా ఫోన్ పెట్టేసేశాడు శేఖర్. నందిని శేఖర్తో ఎందుకు వెళ్ళలేదో నందినికి మాత్రమే తెలుసు. నందిని శేఖర్తో వెళ్ళిపోతే తన తండ్రి శేఖర్ని వెతికి పట్టుకుని అన్న చెల్లెళ్ళిద్దరినీ చంపేస్తాడు. ఆ విషయాలన్నీ నందినికే తెలుసు. అందుకే తన జీవితం ఏమైపోయినా తన అన్నయ్య అయినా సంతోషంగా ఉండాలి అని నందిని కోరుకుంది. ఒక సంవత్సర కాలం అలాగే గడిచిపోయింది. ఆ తరువాత తన తండ్రి నందినికి ఒక వివాహాన్ని నిశ్చయించాడు. ఏ రోజు ఏ టైము ఏమీ చెప్పలేదు. ఒకరోజు మధ్యాహ్నం ఉమాపతి నందిని దగ్గరకొచ్చి ఒక కొత్త చీరిచ్చి, రేపొద్దున్నే నీ పెళ్ళి, ఈ చీర కట్టుకుని రెడీగా ఉండు అని చెప్పి కొంత డబ్బు కూడా ఇచ్చాడు. పెళ్లి కొడుకు ఎవరు, అసలు పెళ్ళి ఎక్కడ జరుగుతుంది అన్న విషయాలు ఏవీ చెప్పలేదు. నందిని కూడా అడగలేదు.
పెళ్లి జరిగిన గుడి దగ్గరే నందిని మానస్ని మొదటిసారి చూసింది. సన్నగా పొడుగ్గా లేత పసుపు రంగు చొక్కా కింద కాకి ప్యాంటు వేసుకుని స్లిమ్ బాడీతో ఉన్నాడు. అతని కళ్ళల్లో కూడా కొంత భయం కనిపిస్తూ ఉంది. పెళ్లికి దండలు తెచ్చిన కానిస్టేబుల్ నందినితో చెప్పాడు, ఆ అబ్బాయి మంచివాడేనమ్మా, ట్యాక్సీ నడుపుతాడు అని. కానీ ఇతను తన తండ్రికి ఎలా తెలుసు? ఈ పెళ్లి ఎలా సెట్ అయ్యిందో ఆమెకు కూడా తెలియదు. రెండు చేతులు జోడించి వినయంగా నిలబడి ఉన్న మానస్ని మొదటిసారి చూసింది నందిని. ఉమాపతి మాత్రం ఏదో ఆర్డర్లు వేస్తున్నట్టుగానే అతనితో మాట్లాడుతున్నాడు. అతనితో కొంచెం కూడా గౌరవం లేకుండా అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. మధ్యలో మధ్యలో అతని కళ్ళు నందిని వైపు ఆత్రంగా చూస్తున్నాయి. తన తండ్రి తనని ఒక్క మాట కూడా అడగకుండా ఈ పెళ్లి ఎలా జరిపించాడు అన్న ప్రశ్న అతని మదిలో కూడా మెదిలింది. నందిని మానస్ వివాహం గుడిలో సాదాసీదాగా జరిగిపోయింది. పెళ్ళైన తర్వాతే నందినికి మానస్ గురించి తెలిసింది. వేరే కారు తన టాక్సీని ఢీ కొడితే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వ్యక్తిని పట్టుకొని బెదిరించి తన తండ్రి తనకిచ్చి పెళ్లి చేశాడు అన్న విషయం తెలిసింది. మీ నాన్న పెద్ద మూర్ఖుళ్లా కనిపిస్తున్నాడు, కానీ నువ్వు మంచిదానిలాగే ఉన్నావు. మీ నాన్నని మనం ఎలాగైనా మారుద్దాం అన్నాడు మానస్. ఆ మాటలు విని నందిని కూడా తన తండ్రి మళ్ళీ మారతాడేమోనన్న ఆశ కలిగింది. నందిని కూడా మానసుని ఇష్టపడింది. జీవితం కాస్త ఆనందంగా సాగుతున్నట్టుగా అనిపించింది. కానీ 6 నెలల్లోనే మానస్ తన తండ్రికి ఇష్టం లేని వ్యక్తిగా మారిపోయాడు. ఒకరోజు రాత్రి గాఢ నిద్రలో ఉన్న మానస్ని లేపి ఉమాపతి రక్తం వచ్చేలా కొట్టాడు. గుడి ఉత్సవానికి పందిర్లి సామాన్లు దింపుతూ ఉన్నప్పుడు జీపులోంచి ఉమాపతి మానస్ని పిలిచాడు. మైక్ సెట్ శబ్దంలో మానస్కేమీ వినబడలేదు. ఆ తర్వాత కానిస్టేబుల్ కోపంగా వచ్చి ఆ విషయం మానస్కి చెప్పాడు. అప్పటికే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో మానస్ ఆయన్ని అప్పుడు కలవలేకపోయాడు. ఆ కోపంతోనే ఇంటికి రాగానే మానస్ని చితక బాధేశాడు ఉమాపతి. నా భర్తని ఎందుకు కొడుతున్నావు నాన్న అంటూ హాల్లో ఉన్న తన తండ్రితో నందిని వాదనకు దిగింది. తండ్రి నుంచి ఎలాంటి సమాధానము రాలేదు. మరుసటి రోజు మానస్ తన పని కోసం ఇంటి నుంచి బయలుదేరుతూ ఉన్నప్పుడు ఉమాపతి మానస్ని పిలిచాడు. నిన్న జరిగిన దానికి పశ్చాత్తాపడి క్షమాపణలు చెప్పడానికి పిలిచాడేమో అనుకుని నందిని అనుకుంది. కానీ ఉమాపతి మాత్రం, నువ్వు ఇక మీదట నా అల్లుడివి కాదు, ఇక నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే ఊరు వదిలి వెళ్ళిపో అంటూ బెదిరించాడు. కానీ మానస్ అలా భయపడి ఊరు వదిలి వెళ్ళిపోలేదు. నందిని తండ్రి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చి నందినిని తన వెంటే వేరే ఊర్లో ఉన్న తన స్నేహితుడింటికి తీసుకెళ్లాడు.
ఆ రోజు రాత్రి ఉమాపతి పోలీస్ జీపులో వాళ్ళింటికి వెళ్ళాడు. ఒరే కుక్క, బయటికి రారా, నా కూతురిని తీసుకొచ్చి ఇక్కడ దాక్కున్నావా అంటూ బిగ్గరగా పిలిచాడు. వెంటనే మానస్, మీరు మమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టకండి, మా బ్రతుకు మేం బ్రతకాలి అని అనుకుంటున్నాం అని చెప్పగానే ఉమాపతి మానస్ చొక్కా పట్టుకుని నేల మీదకు నెట్టాడు. తన భర్తను కొట్టి చంపేస్తాడేమోనన్న భయంతో నందిని బయటకొచ్చి తండ్రిని అడ్డుకునే ప్రయత్నం చేసింది. అప్పుడు ఆయన నందినిని కూడా కొట్టాడు. వీధంతా జనం కుమికూడారు. మానస్ చాలా భయపడిపోయాడు. వేరే మార్గం దొరకలేదు నందినికి. నందిని ఇంకా మొండిగా ఉంటే తన తండ్రి మానస్ని చంపేస్తాడేమోనని మౌనంగా తండ్రి జీపెక్కి కూర్చుంది. ఆ తరువాత ఉమాపతి మానస్ని ఊరు వదిలి వెళ్ళిపోమని వార్నింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత ఎప్పుడూ నందిని మానస్ని చూడలేదు. ఇది జరిగి దాదాపుగా 3 ఏళ్లు కావస్తుంది. ఆ తర్వాత నుంచి నందిని ఒంటరిగానే జీవిస్తూ ఉంది. తన తండ్రి మాత్రం రోజు భోజనానికి ఇంటికి వచ్చేవాడు. నెల జీతంలో కొంత భాగాన్ని ఆమెకిచ్చేవాడు. అయినా సరే నందిని తన తండ్రికి ఎదురు తిరగలేకపోయింది. తను ఎక్కడికన్నా పారిపోతే తన తండ్రి వెతుక్కుంటూ వచ్చి తనను చంపేస్తాడేమోనని భయపడిపోయింది. కొన్ని రోజుల తర్వాత నందిని తండ్రి ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న స్టేషన్ పరిధిలో ఉన్న ఒక గోల్డ్ షాప్లో దొంగతనం జరిగింది. ఆ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నప్పుడు ఉమాపతి రాజేష్ని మొట్టమొదటిసారిగా చూశాడు. రాజేష్ చూడ్డానికి చాలా బాగున్నాడు. అతను ఆ జ్యువెలరీ షాప్లో ఉద్యోగం చేస్తున్నాడు. అతను చాలా మంచి నమ్మకమైన వ్యక్తి అని గోల్డ్ షాప్ యజమాని చెప్పాడు. అయితే విచారణ కోసం రాజేష్ని స్టేషన్కి తీసుకెళ్లారు. అప్పుడు ఉమాపతి రాజేష్తో నీ షర్టు ప్యాంటు తీసి ఎదురుగా నిలబడమని చెప్పాడు. వెంటనే రాజేష్, నేను ఏ తప్పు చేయలేదు సార్, నా మొహం చూసి మీరు ఎలా చెప్పగలరు నేను తప్పు చేశాను అని అని మాట్లాడగానే కోపంతో ఉమాపతి రాజేష్ని ఎగిరి తన్నాడు. ఆ నొప్పి భరించలేక రాజేష్ గిలగిలా కొట్టుకున్నాడు. షాపులో దొంగతనం చేసిన నగలు ఎక్కడ దాచావు? ఇంకా నీకు సహాయం చేసిన వాళ్ళెవరు? మీ గ్యాంగ్లో ఇంకెవరెవరున్నారు అని అడిగాడు. వెంటనే రాజేష్, నాకేమీ తెలియదు సార్, నేను ఏ తప్పు చేయలేదు అని ఎంత ప్రాధేయపడ్డా కూడా ఉమాపతి రాజేష్ని ఇష్టం వచ్చినట్టు కొట్టడం మొదలుపెట్టాడు. థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ కూడా ఇచ్చాడు. రాజేష్ అరుపులకి స్టేషన్లో ఉన్న గోడలు స్తంభించిపోయాయి. ఆ సాయంత్రం రాజేష్ భార్య రేవతి, అతని తమ్ముడు స్టేషన్కొచ్చారు. దెబ్బలతో లాకప్లో పడి ఉన్న రాజేష్ని చూసి రేవతి కన్నీరు మున్నీరుగా విలపించింది.
ఆ తరువాత ఆ గోల్డ్ షాపులో నిజంగా దొంగతనం చేసిన వ్యక్తులు దొరికారు. మరుసటి రోజే రాజేష్ని పోలీస్ ఇన్స్పెక్టర్ దారుణంగా హింసించాడు అని పేపర్లో వార్తలు ప్రచురించబడ్డాయి. ఆ రోజు ఉదయం 10 గంటలకి స్టేషన్లో ఉన్న రాజేష్ పైన విచారణ జరిగింది. రాజేష్ శరీరం అంతా గాయాలుండడంతో హాస్పిటల్లో చేర్పించారు. అసలు నేరస్తులు దొరకడంతో రాజేష్ని కాస్త కోలుకున్నాక పోలీసులు వదిలిపెట్టేశారు. ఇది జరిగిన 2-3 రోజుల తర్వాత ఉమాపతి రాజేష్ ఇంటికి వెళ్ళి దొంగతనంలో సహకరించినందుకు నిన్ను అరెస్ట్ చేస్తున్నామంటూ రాజేష్ని ఈడ్చుకెళ్లాడు. రాజేష్ భార్య రేవతి ఇన్స్పెక్టర్ కాళ్ల మీద పడి వేడుకుంది. కానీ ఉమాపతి రాజేష్ని కొట్టి జీపులో ఎక్కించుకున్నాడు. అదే రేవతి తన భర్తని చివరిసారిగా చూడ్డం. ఈ సంఘటన జరిగిన 2 రోజుల తర్వాత రాజేష్ తన ఒంటి మీద ఎలాంటి బట్టలు లేకుండా నదిలో శవంలాగా తేలాడు. రాజేష్ ఒంటి నిండా దెబ్బలున్నాయి. ఇన్స్పెక్టర్ ఉమాపతి రాజేష్ని కొట్టి చంపేశాడని తన కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలందరూ గుమికూడారు. స్టేషన్ ఎదురుగా బైఠాయించి నిరసన తెలిపారు. ఈ వార్తాపత్రికలు, టీవీలలో వార్తలన్నీ ప్రచురించబడ్డాయి. కోర్టు విచారణకు ఆదేశించింది. రాజేష్ని తను అరెస్ట్ చేయలేదని ఇన్స్పెక్టర్ ఉమాపతి వాళ్ళ కంప్లైంట్ని కొట్టిపారేశాడు. కోర్టులో కేసు కొన్నాళ్లు కొనసాగింది. రాజేష్ని తనే చంపినట్టు ఇన్స్పెక్టర్ ఉమాపతికి వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు దొరకనందువల్ల తిరిగి ఉమాపతిని విధుల్లోకి తీసుకున్నారు. రాజేష్ చనిపోయిన తర్వాత వార్తాపత్రికల్లో రాజేష్ ఫోటో చూసింది నందిని. రాజేష్ చూడ్డానికి చాలా వరకు మానస్లాగానే ఉన్నాడు. ఇదే తన తండ్రి కోపానికి కారణమై ఉండొచ్చు అని నందిని అనుకుంది. రాజేష్ భార్య రేవతిని తలుచుకుంటేనే నందినికి చాలా జాలేసింది. అనవసరంగా తన తండ్రి కోపానికి రాజేష్ బలైపోయాడు. రేవతి ఒంటరి ఆడది అయిపోయింది. ఇలాంటి నీచుడికి పుట్టినందుకు నేను ఎలాగూ ఒంటరితనం అనుభవిస్తున్నాను. పాపం రేవతి ఏం పాపం చేసిందని ఇలాంటి శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని నందిని మనసులోనే కుమిలి కుమిలి ఏడ్చింది. ఆ తర్వాత కొన్ని రోజులకి నందిని తండ్రి రిటైర్ అయ్యాడు. ఆ తర్వాత పగలు కూడా ఇంట్లోనే తాగడం మొదలుపెట్టాడు. రోజంతా తాగుతూనే ఉండేవాడు. 3 పూట్ల మాంసాహారమే తినేవాడు. సిగరెట్లు కూడా తాగుతూ ఉండేవాడు. కొద్ది రోజుల తరువాత మంచం మీద వాంతులు చేసుకున్నాడు. ఆ తరువాత ఆయన చేసిన పాపాలు ఆయనని వెంటాడడంతో పక్షవాతానికి గురయ్యాడు. తండ్రిని మంచం మీదే వదిలేయాలి అన్నంత కోపం నందినిలో కూడా ఉంది.
అయినా సరే అలా చేయలేకపోయింది. తనని ఆసుపత్రిలో కూడా చేర్పించకుండా చచ్చిపోయేదాకా అలాగే వదిలేద్దాం అనుకున్నా కానీ తన మనస్సాక్షి అంగీకరించలేదు. 3 నెలల పాటు ఆయన ఆసుపత్రిలోనే ఉన్నాడు. తర్వాత కేరళలోని ఆయుర్వేద వైద్యాలయంలో చాలా రోజులు చికిత్స పొందాడు. పక్షవాతానికి గురైన అవయవాలు సరిగ్గా రావని ఆయనకు అర్థమైపోయింది. కుడి చేతితో కాకుండా ఎడమ చేతితో అన్నం తినడం ప్రారంభించాడు. మంచాన పడ్డాక కూడా ఆయన కోపం తగ్గలేదు. ఇప్పుడు ఆయన చేతగానితనం మీద తన మీద తనకే ఎక్కువ కోపం వస్తుంది. తనని తానే చెడ్డ మాటలతో తిట్టుకుంటున్నాడు. ఆ తర్వాత తనలో తానే మాట్లాడుకుంటూ ఉండేవాడు. రాజేష్ని చంపిన పాపమే తనని ఇలా వెంటాడుతుందని, తన భార్య పిల్లలకి డబ్బులివ్వాలని డబ్బులు పంపించే ప్రయత్నం కూడా చేశాడు. కానీ వాళ్ళు డబ్బుని అంగీకరించలేదు. ఆ తర్వాత నుంచి రాజేష్ ఇంటికి వెళ్ళి భోజనం చేయాలని, రాజేష్ భార్య రేవతిని ఎలాగైనా ఒప్పించమని నందినిని ఉమాపతి విసిగించడం మొదలుపెట్టాడు. వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? నీ మొహం చూడ్డానికి ఎవరైనా ఎందుకు ఇష్టపడతారు అని నందిని అడిగితే, నాకు చాలా రోజుల క్రితం రాజేష్ కలలోకొచ్చాడు. నన్ను వాళ్ళింటికి తీసుకెళ్లి పెద్ద విస్తరాకు వేసి అందులో భోజనం వడ్డించాడు. ఆ భోజనం తిన్న తర్వాత నా కాళ్ళు చేతులు బాగైపోయాయి. నిజంగా అలా జరుగుతుందేమోనని నేను ఆశపడుతున్నాను అని చెప్పినప్పుడు నందిని కోపంగా, అలా కలలో మాత్రమే జరుగుతుంది. అయినా మీరు చేసిన దానికి మిమ్మల్ని ఎవ్వరూ క్షమించలేరు అని నందిని చెప్పింది. అయినా నందిని రేవతిని ఒప్పించడానికి ప్రయత్నించింది. నందిని రేవతిని కలవడానికి రేవతి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఒక చిన్న పూరి గుడిసెది. 4-5 కోళ్లు ఇంటి ముందు తిరుగుతున్నాయి. తలుపు దగ్గర నిలబడి ఉన్న ఒక స్త్రీని చూసి, మీరు రాజేష్ భార్య రేవతి గారా? నా పేరు నందిని, నేను ఇన్స్పెక్టర్ ఉమాపతి గారి అమ్మాయిని అని చెప్పగానే ఉమాపతి పేరు వినగానే ఆమె మొహం బిగుసుకుపోయింది. ఒక్కసారిగా అతన్ని అసహ్యంగా చూసింది. నీతో ఒక విషయం మాట్లాడాలి అని నందిని అనగానే, ఎందుకు? మీరు పెట్టిన హింసలు సరిపోలేదా? మీ నాన్న పెట్టిన హింసలు సరిపోలేదా? నువ్వు ఇంకేం చేద్దామని వచ్చావు అంటూ మొహం మీద కుట్టినట్టుగా అడిగింది. నందిని బయటే నిలబడి తన తండ్రి చివరి కోరిక గురించి రేవతితో చెప్పింది. నా భర్తకి పిండం పెట్టేలా చేసిన నీ తండ్రికి నేను అన్నం పెట్టాలా? అలా జరగనే జరగదు అని తలుపులు మూసేసింది. అలాంటి తండ్రి కోసం నందిని ఇలాంటి అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తను ఎందుకు ఇలా చేస్తుందో తనకే అర్థం కావడం లేదు.
2 వారాల తరువాత రేవతి తమ్ముడు విజయ్ నందిని దగ్గరకొచ్చాడు. మీ నాన్నని ఈ బుధవారం మా ఇంటికి భోజనానికి తీసుకురండి అని ఆహ్వానించి వెళ్ళిపోయాడు. రేవతి తమ్ముడు విజయ్ వెళ్ళిపోయిన తరువాత నందిని తన తండ్రి గదిలోకి వెళ్ళింది. ఉమాపతి తనలో తానే ఏదో మాట్లాడుకుంటూ ఉన్నాడు. అప్పుడు నందిని తన తండ్రిని పిలిచి రాజేష్ ఇంట్లో వాళ్ళు బుధవారం భోజనానికి రమ్మన్నారని చెప్పింది. అప్పుడు ఉమాపతి వాళ్ళు ఒప్పుకున్నందుకు 2 చేతులు పైకెత్తి దేవునికి నమస్కారం చేశాడు. బుధవారం ఉదయం కొత్త బట్టలు వేసుకున్న తర్వాత తండ్రిని టాక్సీలో ఎక్కించేందుకు ఇద్దరు వ్యక్తుల సహాయం తీసుకుంది నందిని. తను కూడా తన తండ్రితో పాటే వెనక సీట్లోనే కూర్చుంది. తన తండ్రితో పాటు పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్ కూడా డాక్టర్తో పాటు వచ్చాడు. ఆయన ముందు సీట్లో కూర్చున్నాడు. గంట ప్రయాణం తరువాత రాజేష్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అప్పటి వరకు నందిని తన తండ్రితో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. జరిగిన విషయాలన్నీ నందిని కళ్ళల్లో మెదులుతున్నాయి. కానీ తన తండ్రి కళ్ళల్లో మాత్రం ఏమీ కనిపించడం లేదు. వెళ్ళేసరికి విజయ్ తలుపు దగ్గర నిలబడున్నాడు. ఉమాపతిని తీసుకెళ్లి ఇంట్లో కూర్చోబెట్టారు. ఉమాపతి కళ్ళు మాత్రం రాజేష్ భార్య రేవతి కోసం వెతుకుతూ ఉన్నాయి. వాళ్ళు ఆకులో భోజనం పెట్టి కూరలన్నీ వడ్డించారు. చివరికి రేవతి సాంబార్ పోసినప్పుడు ఆయన ఎడమ చేత్తో అన్నం తినడం చూసి రేవతి అలాగే నిలబడిపోయింది. నన్ను క్షమించమ్మా అంటూ ఉమాపతి కన్నీళ్లతో చెప్పడం చూసి రేవతి కళ్ళు కూడా చెమర్చాయి. 2 చేతులు జోడించి రేవతికి ఆయన క్షమాపణలు చెప్పడం చూసి నందిని కూడా ఆశ్చర్యపోయింది. ఇప్పటి వరకు ఆయన ఎంతమందిని బాధ పెట్టినా కూడా ఎవ్వరి విషయంలోనూ పశ్చాత్తాపడలేదు, ఎవ్వరినీ క్షమించమని అడగలేదు. ఆ తర్వాత కారులో ఇంటికి తిరిగి వచ్చాక ఆయనని కారులో నుంచి దించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆయన శరీరం అంతా బిగుసుకుపోయింది. తండ్రి శవాన్ని కారులో నుంచి దించడానికి కానిస్టేబుల్ నందిని కష్టపడుతూ ఉన్నప్పుడు కారు డ్రైవర్ బయటకొచ్చి వాళ్ళకి సహాయం చేశాడు. ఆ కారు డ్రైవర్ మరెవరో కాదు, మానస్. ఈ రోజుతో నందినికి తన తండ్రి పీడ విరగడైపోవడమే కాదు, తన భర్త తిరిగి మళ్ళీ తన జీవితంలోకి వచ్చాడు. ఇదండి ఈ రోజు కదా. ఈ